అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో వినాయక చవితి పండుగను ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో విశేషంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా పండుగ కార్యక్రమాలు సాఫీగా, శాంతియుతంగా, సుహృద్భావ వాతావరణంలో జరిగేలా పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ఇందులో పందిళ్ళు, మండపాల ఏర్పాటు విషయంలో కనీసం 5 సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసి వారి వివరాలు పోలీస్ స్టేషన్లో ఒక ఆన్లైన్ అప్లికేషన్ రూపంలో నమోదు చేయాలి. అలాగే మీరు పెట్టుకునే స్థలం కనుక ప్రైవేట్ స్థలం అయితే యజమాని అనుమతి, ప్రభుత్వ స్థలం అయితే మున్సిపాలిటీ కానీ పంచాయతీ అనుమతి కానీ తప్పనిసరిగా తీసుకోవాలి. దీనికి భద్రతా చర్యల భాగంగా ఫైరు, మున్సిపల్ అలాగే విద్యుత్ శాఖల యొక్క అనుమతులు కూడా మీరు తీసుకోవాలి. మండపాల్లో అగ్ని ప్రమాదాలు లాంటివి జరగకుండా ఇసుక, నీళ్లు వంటివి సిద్ధంగా ఉంచుకోవాలి. రాత్రి సమయాల్లో పందిళ్ళ దగ్గర ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు ఖచ్చితంగా కాపలా ఉండాలి. విగ్రహాల నిమజ్జనం, విగ్రహాల ఎత్తు, బరువు, నిమజ్జనం తేదీ, అలాగే నిమజ్జనం సమయం, ఆ నిమజ్జనాన్ని తీసుకెళ్లే వాహనం యొక్క వివరాలను ముందుగానే పోలీసు వారికి మీ ఆన్లైన్ అప్లికేషన్ ద్వారానే తెలియజేయాల్సి ఉంటుంది. అలాగే ఏదైతే వాహనాల్లో మీరు నిమజ్జనానికి వెళ్తున్నారో ఆ వాహనాల యొక్క లైసెన్సులు సరిగ్గా ఉన్నాయా, కాగితాలు సరిగ్గా ఉన్నాయా లేదా, డ్రైవర్లు లైసెన్స్డా కాదా, అలాగే ఆ డ్రైవర్లు కనుక మద్యం సేవించి ఉంటే కానీ మైనర్లు అయితే కానీ వాళ్ళని ఎట్టి పరిస్థితులు అనుమతించకూడదు. శబ్ద కాలుష్యం విషయానికి వచ్చేసరికి మీరు ఎంత మైక్ పర్మిషన్ తీసుకున్నా కూడా రాత్రి 10 నుంచి ఉదయం 6 వరకు ఎలాంటి మైకులు మీ పండాల్స్ దగ్గర వాడడానికి వీల్లేదు. అలాగే ఊరేగింపు సమయంలో కూడా ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందుగా పోలీసు వారికి మీరు ఏ రూట్లో వెళ్తారనేది తెలియజేయాలి. అలాగే ట్రాఫిక్ రద్దీని నివారించే విషయంలో ట్రాఫిక్ వాళ్ళతోటి మీ కమిటీ సభ్యులందరూ కూడా సహకరించాలి. అలాగే ఈ ఉత్సవాల్లో భాగంగా అసభ్య నృత్యాలు లాంటివి కానీ మత్తు పదార్థాలు వాడి డ్యాన్సులు చేయడం కానీ అనుమతించబడదు. ముఖ్యంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా నిర్వాహక కమిటీ సభ్యులే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అందరూ పోలీసు నియమాలు పాటించి వినాయక చవితి ఉత్సవాలను సాంప్రదాయబద్ధంగా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మీ అందరికీ ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.